Hello friends, welcome back to our channel. Israel Hamas మధ్య యుద్ధం వల్ల ఇజ్రాయెల్ నిర్మాణ రంగాన్ని కార్మికుల కొరత తీవ్రంగా వేధిస్తోంది. దీంతో విదేశాల నుంచి శ్రామికులను ఆహ్వానిస్తోంది అక్కడి ప్రభుత్వం. అందులో భాగంగానే భారత్ నుంచి 6,000 మంది కార్మికులు అక్కడకు చేరుకున్నట్లు స్థానిక ప్రభుత్వం ప్రకటించింది. ఈ మధ్యకాలంలో 6,000 మంది భారతీయులు ఇజ్రాయెల్ బయలుదేరినట్టు తెలిపింది. ఇజ్రాయెల్లో కార్మికుల కొరతను అధిగమించడానికి 6,000 మందికి పైగా భారతీయ కార్మికులు ఇజ్రాయెల్ చేరుకోనున్నారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం, ఆర్థిక మంత్రిత్వ శాఖ, నిర్మాణ, గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖల సంయుక్త నిర్ణయం మేరకు చార్టర్ విమానాలకు సబ్సిడీ ఇవ్వడానికి కార్మికులను ఎయిర్ షటిల్లో ఇజ్రాయెల్కు తీసుకువస్తామని ఇజ్రాయెల్ ప్రభుత్వం బుధవారం ఆలస్యంగా విడుదల చేసిన ఆ నిర్దిష్ట ప్రాంతాల్లోని కార్మికులకు ఉపాధిని అందిస్తోంది. దాదాపు 80,000 మంది కార్మికులతో కూడిన అతిపెద్ద సమూహం పాలస్తీనా అథారిటీ నియంత్రిత వెస్ట్ బ్యాంక్ నుంచి ఇజ్రాయెల్కు వచ్చింది. మరో 17,000 మంది కార్మికులు గాజా స్ట్రిప్ నుంచి ఇజ్రాయెల్కు వచ్చారు. అయితే అక్టోబర్లో హమాస్తో వివాదం ప్రారంభమైన తర్వాత ఆ కార్మికుల్లో చాలా మందికి వర్క్ పర్మిట్లు రద్దు చేశారు. ఇజ్రాయెల్ యుద్ధం నుంచి కార్మికుల కొరతతో పోరాడుతోంది. యుద్ధం కారణంగా గాజా స్ట్రిప్, పాలస్తీనా నుంచి కార్మికులు తిరిగి వెళ్లవలసి వచ్చింది. దీంతో ఇజ్రాయెల్ నిర్మాణ రంగంలో కూలీల కొరత ఏర్పడింది. భారత్ నుంచి కార్మికులను పిలిపించడం ద్వారా ఇజ్రాయెల్ తన కొరతను తీర్చడానికి అదే కారణం. ఇటీవల కూడా భారతదేశంతో సహా ఇతర పొరుగు దేశాల నుంచి కార్మికులను తీసుకురావడానికి బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం నుంచి నిర్మాణ రంగం అనుమతి కోరింది. ఇండియాలో కూడా దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రచారం జరిగింది. పిఎంఓ విడుదల చేసిన ప్రకటన ప్రకారం తక్కువ సమయంలో నిర్మాణ రంగానికి ఇజ్రాయెల్కు చేరుకున్న విదేశీ కార్మికుల సంఖ్య ఇదే. ఆర్థిక మంత్రిత్వ శాఖ, వర్క్స్ అండ్ హౌసింగ్ మంత్రిత్వ శాఖ సంయుక్త ప్రయత్నానికి ధన్యవాదాలు. చార్టర్ విమానాలకు సబ్సిడీ ఇచ్చిన తర్వాత భారతదేశం నుంచి 6,000 మందికి పైగా కార్మికులు ఎయిర్ షటిల్లో ఇజ్రాయెల్కు చేరుకుంటారని ఒక వారం క్రితం అంగీకరించినట్టు తెలిపింది. కాగా కార్మికుల కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పిఎంఓలో సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ ప్రకటన వెలువడింది. అనేక ప్రాజెక్టులను నిలిపివేసింది. వివిధ ప్రభుత్వ సంస్థలు, వ్యాపారాల మధ్య పెరుగుతున్న జీవన వ్యయం ఘర్షణ గురించి ఆందోళనకు దారితీసింది. రెండు దేశాల మధ్య ప్రభుత్వ ఒప్పందం ప్రకారం భారతదేశం నుంచి కార్మికులను ఇజ్రాయెల్కు తీసుకువస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.